రంజాన్ సందర్భంగా వనస్థలిపురం డివిజన్ పరిధిలోని హిల్ కాలనీలోని నిర్వాహకులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అడ్వకేట్ ముదాఫిర్ ఖాన్ ఆధ్వర్యంలో శనివారం ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్రెడ్డి, బిఎన్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న, మాజీ corporator Jitta Rajasekhara Reddy, TRS party division president Chintala Ravi, senior leader Jaganmohan, ప్రాంతీయ నాయకులు, Lotus Law Group of Schools chairman Srinivas Reddy, minority పెద్దలందరూ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ అల్లా దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరుతూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిర్వాహకులు ముదాబిర్ ఖాన్ మాట్లాడుతూ గత 11 ఏళ్ల నుంచి ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తున్నామన్నారు. మత సామరస్యానికి ప్రతీక ఇఫ్తార్ విందని తెలిపారు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా అందరికీ ఆతిథ్యం ఇవ్వబడుతుందన్నారు. మొత్తం ఈ ఇఫ్తార్ విందులో దాదాపుగా 1500 మందికి పైగా పాల్గొని నమాజ్ చేసి పండ్లు, భోజనం స్వీకరించారని అన్నారు. ఆ అల్లా ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జబీర్, సల్మాన్ ఖాన్, అక్బర్, వసీం, సలీం, హైమద్, మోయోస్, బంధుమిత్రులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. అండ్ ఈరోజు ఇఫ్తార్ పార్టీ సందర్భంగా ఇక్కడికి రావడము, మరి మీ అందరితో కలవడం, మీ అందరితో సంతోషాన్ని పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా భక్తి శ్రద్ధలతోటి రంజాన్ పండుగకు ప్రిపేర్ కావాలి. అందరం కూడా అదే విధంగా సంతోషంగా రంజాన్ పండుగ జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ పండుగ మన అందరి ఇళ్లలో, మన కుటుంబాల్లో సంతోషాన్ని వెల్లివిచ్చాలని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు ఇక్కడ వనస్థలిపురం గురుద్వారా రోడ్ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర ఇఫ్తార్ విందు జరగడం జరిగింది. ఇది 11th year, consecutive 11th year iftar party మేము ఇవ్వడం జరిగింది. The main intention behind this ఇది టు స్ప్రెడ్ బ్రదర్హుడ్. ఇక్కడ మీరు చూడొచ్చు, maximum number of people are from non Muslim background. మా హిందూ సోదరులు, మా క్రిస్టియన్, మా సిక్ వాళ్ళతోనే మేము బ్రదర్హుడ్ షేర్ చేయడం, this is the beauty of India. ఇదే మేము పంచుకోవాలి. ప్రతి ఇయర్ ఒక అవకాశం మాకు దొరుకుతుంది. దీన్ని మేము ఎట్లయినా మేము కూడా యూటిలైజ్ చేసుకోవాలి. We need to get good vibes out of this occasion. ఎవరు కూడా ఉన్నా ఇక్కడ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా బ్రదర్ లెక్క ఉండడం అని మాదొకటి ఏమంటే స్ట్రగుల్ ఉన్నది. ఇవాళ రేపు చూస్తున్నారు మీరు, మొత్తం ఇండియాలో ఎట్లా ఉన్నది. ఏమున్నా కూడా మాకు ప్రాబ్లం, మాకు ప్రాబ్లం, మీకు ప్రాబ్లం అట్లనే జరుగుతున్నది. కానీ ఇక్కడ మేము చూస్తే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఎవరికి లేదు. ప్రతి ఒక్కరు కూడా మన ఫ్యామిలీ మెంబర్ లెక్క వచ్చి ఇక్కడ ఇఫ్తార్ విందు అంటే మా పవిత్ర రంజాన్ మంత్, దీనికి ఒక పెద్ద ఒక ఏమంటారు ఇంపార్టెన్స్ ఉంది. దాంట్లో భాగంగా షేర్ చేయనికి మాతో పాటు వాళ్ళు కూడా చాలామంది మా బ్రదర్స్, హిందూ బ్రదర్స్ వాళ్ళు కూడా ఫాస్టింగ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మాతో పాటు ఫాస్ట్ ఓపెన్ చేశారు, బ్రేక్ చేశారు. అయితే వాళ్ళకు కూడా నేను చాలా చాలా థ్యాంక్ఫుల్. అండ్ ఎవ్రీ ఇయర్ ఎవరైతే మా ఇక్కడ ఉన్నారో అందరు కూడా ఎవ్రీ ఇయర్ సిన్స్ 11 ఇయర్స్ ఇది అవుతుంది. Every year they are coming and they are making this as a grand success event. And in next years to come, I would like many people to join us and make this as a huge success. ఇక్కడనే కాదు, ఎల్బీ నగర్ అంతనే కాదు, హైదరాబాదే కాదు, మన తెలంగాణ కాదు, మొత్తం ఇండియాలో ఇది ఒక ఎగ్జాంపుల్ సెటప్ కావాలి. ఉండాలి అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే వనస్థలిపురం ఇఫ్తార్ పార్టీలో కనిపిస్తుంది. అట్లా ఉండాలి. మనం ఒకటే బొకేలో అన్ని పూలు ఎట్లుంటాయి అట్లా ఉండాలని నా ఏమంటారు, this is my message to everybody.
Overcome guest.
So MLA గారు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శాసనసభ్యులు గౌరవ్, అయితే ఆయన వచ్చారు ఈరోజు. ఇంకా స్థానిక టీఆర్ఎస్ పార్టీ లీడర్స్ చాలామంది, చింతల రవికుమార్ గారు, ఉద్దమని జగన్మోహన్ గౌడ్ గారు, అలా మాకు అడ్వకేట్ శ్రీనివాస్ గారు, మన Lotus Lab, the people from different backgrounds, so educationist sir ఏమో లోటస్ ల్యాబ్ చైర్మన్ శ్రీనివాస్ గారు ఆయన వచ్చారు. డిఫరెంట్ లక్ష్మీ ప్రసన్న మేడం, మాజీ కార్పొరేటర్ బిఎన్ రెడ్డి తమరు వచ్చారు. సో చాలా మంది from different background, different religions, different parties, political, irrespective of parties, religion, they are here to just celebrate brotherhood.